శ్రీమతి సోనియా గాంధీ శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో పెద్దలు మా అన్న మనందరికీ ఆదర్శ ప్రాయుడు నల ముందు నిలబడి మచ్చలేని నాయకుడు నడిపించడానికి మిత్రుడు సోదరుడు ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని అదేవిధంగా అరకల్ల నర్సారెడ్డి గారిని మానాల మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా ధర్మపురి సంజయ్ గారిని మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి లావణ్య గారిని అదేవిధంగా సునీల్ గారి ఆ రోజు సందర్భాన్ని ఈనాడు నిజామాబాద్ ఆర్మూరు ప్రజలకు నేను గుర్తు చేయదలుచుకున్నా రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆర్మూర్ నియోజకవర్గ రైతులు పసుపు బోర్డు కోసం పండించే పంటల కిట్టుబాటు ధర కోసం ఆనాడు ధర్నా దీక్ష నిరవై ఐదు సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరేస్తలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందర నిలబడి నేను ఈ రోజు మాట్లాడుతున్న మిత్రులారామూరు మోడీ ప్రధానమంత్రి పదేళ్ళు అయిపోయింది మన ప్రధానమంత్రి గారు వచ్చి ఇప్పుడు మనకు నువ్వు గెలిపించగాను నూట యాభై రోజులు అయ్యింది మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిందో చివరికి ఆల్పూరు మున్సిపాలిటీకి ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్ మున్సిపల్ మున్సిపాలిటీలో మోడీ నుంచి ఏ మీరు ఎమ్మెల్యే చేసిన ఓట్లు శుద్ధ దండగా ఏదే లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి ఇవాళ అందుకే మీద మీరు మన్న నా మాట విని నా గండగా నిలబడి మీరు మీద ఆదర్శే మన పిల్లలు మీ జీవన్ రెడ్డి గారు వ్యతిరేక నల్ల ధనాలు చేస్తే పంజాబ్ నుంచి లక్షలాది మంది రైతులు రైతు

माना कार नि रसमस्तो आई रहित

Mata berputar, tangan bergerak, iskutu. Ia lah, hari ini taruhan yang mana, naren kamu boleh yang macam, setin apa taruhan di mana kita setiran. Hari ini kamu boleh, mana kamu boleh, bila pasco boleh kamu lelu, bila cuka boleh kamu lelu. Ia lah, ಬಾಧಿತ ಅಂದ್ರೆ uhm <Tower> <not>

ಮಿಲಿನ ದು ಹಿಂದು ಧರ್ಮ ವಂಚಿತ ಎಂಟದ ಅದನ್ನು ಮನ ಧರ್ಮಾಚು ಮಸ್ಕೋದು ಹೆಚ್ಚು ಚಕ್ರವಾರು ¡Viva la